ఓం మహాగణాధిపతే నమః. ఓం ఐం సరస్వత్యై నమః. శివాయ గురువే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరూ కూడా నమస్కారం అండి. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ రోజున మనమంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గోచారరీత్యా కేతు యొక్క ప్రభావం అంతా కూడా మే నెల మాసం ఈ యొక్క పద్దెనిమిదో తారీఖు నుంచి కేతు యొక్క సంచారం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం మే నెల పద్దెనిమిదో తారీఖు తర్వాత ఆ రోజునే అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. కావున ప్రధానంగా ఈ రోజున మనం ఏం తెలుసుకుంటున్నామంటే విశ్వవసన సంవత్సరం వైశాఖ మాసంలో అంతా కూడా కేతు గ్రహ మార్పు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ప్రభావం చూపిస్తుంది. కేతు గ్రహ దోష నివారణం అంతా కూడా చేసుకుంటే విపరీత రాజయోగము, అఖండమైన ఐశ్వర్యం కటాక్షం కలగడానికి, పుణ్యప్రాప్తి కలగడానికి, రాజయోగం కలగడానికి, ధనయోగాలు కలగడానికి కేతు అంతా కూడా మనకి ఏ రకంగా గ్రహం అంతా కూడా దోష నివారణ చేసుకుంటే ధనాదాయాలు పెరుగుతాయి, అధికమైన ఉన్నత స్థితి కలుగుతుంది, విపరీత రాజయోగంతో అష్టైశ్వ ప్రాప్తి కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి ఆస్కారం ఉంటుందో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చూసుకుంటే కేతుగ్రహ వివరాలు చూసుకుంటే కనుక కేతుగ్రహం అంతా కూడా ఈ యొక్క సర్పజాతికి చెందిన గ్రహంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా సూర్య చంద్రులంతా కూడా మర్దనం చేసే శక్తివంతమైన గ్రహం, ఉగ్ర గ్రహాలు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. రాహుకేతులంతా కూడా ఛాయాగ్రహాలు అని చెప్పడం జరుగుతుంది. ఛాయాగ్రహాలంతా కూడా పద్దెనిమిది నెలల పాటు ప్రధానంగా ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారాలంటే కనుక అపసవ్య దిశలో అంతా కూడా తిరుగుతుంటాయి. ఇవంతా కూడా యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో తిరుగుతుంటాయి. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీరిచ్చేది విపరీత రాజయోగాలు, విపరీత ఫలితాలంతా కూడా ఇస్తుంటారు. ఉగ్ర గ్రహాలని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే మీరు ప్రధానంగా కేతు గ్రహం అనేది మోక్ష జ్ఞానమైన ప్రధాన ప్రసాదించే గ్రహం, మోక్ష జ్ఞానాన్ని ప్రసాదించే గ్రహం, పుణ్యప్రదమైన ప్రసాదించే గ్రహం, మంత్రసిద్ధికి మంత్ర సాధనకి యోగకరమైన గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దైవ చింతన, దేవుడి మీద భక్తిని ఇచ్చే గ్రహం అని చెప్పడం జరుగుతుంది. దేవుడి మీద అంతా కూడా భగవంతుడి మీద ఈ యొక్క భారం వేసుకొని జీవన విధానం చేసుకుంటుంటారు. చాలా మంది కూడా విపరీతంగా భక్తి భావం అనేది ఉంటుంది. పుణ్య కార్యక్రమాలు చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, దాన ధర్మాలు చేసుకోవడం కానీ, యజ్ఞాది కృతుల్లో పాల్గొనడం కానీ, యాగాలు చేయడం కానీ, విపరీత యాగాలన్నీ కూడా చేయడం కానీ, పుణ్యకరమైన యాగాలు చేయడం కానీ, యాగాలు చేసే ఆలోచన రావాలన్నా కానీ కేతు అనుగ్రహం కావాలట. దేవత ఆరాధన, అమ్మవారి ఆరాధన అంతా కూడా చేయాలని చెప్పేసి అంటే కనుక కేతు అనుగ్రహం ఉండాలట. ఎవరైతే కేతు అనుగ్రహం వల్ల పుణ్య కార్యక్రమాలు, పుణ్యక్షేత్ర దర్శనాలంతా కూడా చేసుకుంటూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే కొన్ని స్థానాల్లో కేతు యొక్క సంచారం జరిగితే గనక ఆ రాశి వాళ్ళకి విపరీత రాజయోగం ఇస్తుంది. మరియు విదేశంలో స్థిరత్వం కలగడానికి కేతు కూడా అనుగ్రహం ఉంటే కనుక మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క చిత్రవర్ణం, చిత్ర చిత్రరూపం అని చెప్పేసి అంటారు. ఈ యొక్క కేతు అంతా కూడా ప్రధానంగా చూసుకుంటే చిత్రవర్ణానికి అధిష్టాన దేవతగా ఉంటాడు. చిత్రగుప్తుడు అంతా కూడా అధిష్టాన దేవతగా, బ్రహ్మదేవతగా, బ్రహ్మ అంతా కూడా అధిష్టాన దేవతగా ఉంటారు. ఈ యొక్క అధిష్ట దేవత ఆ అధిష్టాన దేవతగా ఉంటారు. కావున ప్రధానంగా గణపతి ఆరాధన ఎవరైతే చేస్తూ ఉంటారో గణపతికి అంతా కూడా మోదకాలు ఉండ్రాళ్లతోటి నివేదన చేస్తూ ఉంటారు. కేతుగ్రహ అనుగ్రహం అంతా కూడా శీఘ్రంగా లభిస్తుంది. జాతకరీత్యా గోచారీత్యా కేతుగ్రహం కనుక దుస్థానాల్లో ఉంటే కనుక సకల గ్రహదోష నివారణ జరిగి ఐశ్వర్య ప్రాప్తి, ఆరోగ్యవంతమైన జీవితం, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున కేతు గ్రహం అంతా కూడా ఆయుష్ కారకుడు అవుతాడు. ప్రధానంగా చూసుకుంటే మోక్ష కారకుడు అవుతాడు, రోగ కారకుడు కూడా అవుతాడు. కావున కేతు గ్రహం అంతా కూడా ఛాయాగ్రహం. కావున ఏ రాశిలో కేతు గ్రహం అంతా కూడా సంచారం చేస్తుందో ఆ రాశ్యాధిపతి యొక్క ఫలితాలు ఇస్తుంది, కేతు గ్రహం యొక్క ఫలితాలు కూడా ఇస్తుంటారు. యాభై శాతం రాశ్యాధిపతి, యాభై శాతం కేతు గ్రహం యొక్క ఫలితాలంతా కూడా ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మోక్ష జ్ఞానానికి సాధనగా ఉంటుంది. కావున పుణ్య కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక యజ్ఞాధికరులు కానీ, గోమాత సేవ చేయడం కానీ, అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, ఎవరికైనా జల సమర్పణ అంతా కూడా చేయడం, అంటే చలివేంద్రం లాంటి పెట్టడం కానీ, ఇటువంటి అన్నదానం కానీ విద్యాదానం కానీ చేసే వాళ్ళకి, పుణ్య కార్యక్రమాలు ఆచరించుకునే వాళ్ళకి అఖండమైన రాజ్యోగం కలుగుతుంది. కేతుగ్రహం వల్ల దేవుడి యొక్క అనుగ్రహం శీఘ్రంగా కలుగుతుంది. కావున ఈ ఫలితాలు అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా మేషరాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, కేతుగ్రహం అంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో. వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా విశ్వసన సంవత్సరంలో వైశాఖ మాసంలో మే నెల పద్దెనిమిది తారీఖు రోజున ప్రధానంగా రాహుకేతులంతా కూడా మారుతున్నారు. వివిధ రాశుల్లో మారడం వల్ల వృశ్చిక రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ప్రధానంగా కేతు యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి. విశ్వ వైశాఖ మాసంలో ప్రధానంగా చూసుకుంటే పద్దెనిమిదో తారీఖు రోజున, మే నెల పద్దెనిమిదో తారీఖు రోజున సింహరాశిలో అంతా కూడా కేతు సంచారం చేయడం వృశ్చిక రాశి వాళ్ళకి ప్రధానంగా మిశ్రమైన ఫలితాలు ఇస్తూ ఉండడం, ఈ యొక్క కుంభరాశిలో అంతా కూడా రాహు సంచారం చేయడం అంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా ఇక్కడ మీనరాశిలో సంచారం చేయడం, శుక్రుడితో సంచారం చేయడం అనేది కొద్దిగా మిశ్రమైన ఫలితాలు ఇస్తున్నాయి. రాజయోగ కారకుడు అవుతున్నారు. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం మీకంతా కూడా విపరీత రాజయోగానికి కారణమవుతుంది. ఈ యొక్క అంగారకుడు అంతా కూడా నీచ స్థానంలో సంచారం చేయడం అంతా కూడా మిశ్రమైన ఫలితాలకు కారణమవుతుంది. ప్రధానంగా మీరంతా కూడా అంగారకుడు ప్రీతికరంగా కందులు కానీ కందిపప్పు కానీ ఎరుపు రంగు గుడ్డలో అంతా కూడా కట్టేసి బ్రాహ్మణోత్మకంతా కూడా మంగళవారం రోజున కందిపప్పు దానం చేసుకోవడం శ్రేయదాయకం ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధనలో భాగంగా శరవణ భవాయ నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల అప్పుల బాధల నుంచి కానీ కష్టాల బాధల నుంచి కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇంట్లో చికాకులు కానీ గొడవలు కానీ ఈ యొక్క దంపతుల మధ్యలో ఏమైనా మాట మాట పెరగడం కానీ ఎడ్డమంటే తడ్డంలాగా ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. కావున ప్రధానంగా వీరు కష్టాల నుంచి బయటపడడానికి అమ్మవారి ఆరాధన చేసుకోవడం, గౌరీదేవి ఆరాధన చేసుకోవడం, మంగళగౌరి ఆరాధన ఎవరైతే చేసుకుంటూ ఉంటారో ఇంట్లో కష్టాలు కానీ ఈతి బాధలు కానీ ఏమైనా ఉంటే గనక, అకాల కష్టాలు కానీ ఉంటే గనక శీఘ్రంగా తొలగిపోవడానికి ఆస్కారం ఉంటుంది. సువాసిని దేవి అర్చన విధానం అనే అర్చన విధానం ఉంటుంది. సువాసిని అర్చన విధానంగా మంగళగౌరి దేవి పూజ అంతా కూడా చేసుకొని మంగళవారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, గురువారం రోజున కానీ ప్రతినిత్యం కూడా నిత్య సువాసిని అర్చన విధానం అంటారు. దీన్నంతా కూడా ఇంటికి ఒక ముత్తైదును పిలిచి ముత్తైదునంతా కూడా సాక్షాత్ మంగళగౌరి దేవిగా భావించి, మహాలక్ష్మి దేవిగా భావించి, అమ్మవారిగా భావించేసి అమ్మవారి రూపంలో ఉండే ఆ యొక్క సువాసినికంతా కూడా పాదపూజ చేసుకున్న తర్వాత ఈ యొక్క పువ్వు తాంబూలం కానీ, పండు తాంబూలం కానీ, జాకెట్ గుడ్డ అయినా కానీ ఇచ్చి ఒక వస్త్రదానం అయినా చేసి ఒక ఆశీర్వాదం తీసుకోవడం వల్ల అఖండమైన రాజయోగానికి కారణమవుతుంది. కావున మీకంతా కూడా రాజయోగానికి ఇక్కడంతా కూడా సువాసన అర్చన విధానం శ్రేయదాయకంగా ఉంటుంది. శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి, ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. శుభకర వ్యయమంతా కూడా ఇచ్చే గ్రహం కావున ప్రధానంగా కేతుగ్రహ దోష నివారణార్థం గణపతి ఆరాధన శ్రేష్టకరంగా ఉంటుంది. మీకు గణపతి యొక్క మూలమంత్ర విధానంగా మీరంతా కూడా ఉండ్రాళ్ళతో కానీ, మోదకాలతో కానీ యజ్ఞాతి కృతులు చేయడం వల్ల, హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల సర్వ విఘ్నాలు కానీ ఆటంకాలు కానీ అన్ని తొలగిపోయి కేతుగ్రహ అనుగ్రహంతో శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున అందరికీ ఈ ఫలితాలు చెప్తున్నాం. ప్రతినిత్యం కూడా శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ నామాన్ని జపం చేసుకోండి. ఓం దుమ్ దుర్గాయి నమః నామాన్ని జపం చేసుకోవడం వల్ల సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః నామాన్ని ఎవరైతే నిత్యం స్మరిస్తూ ఉంటారో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః నామాన్ని భక్తిగా శ్రద్ధగా నమ్మకంతో చెయ్యండి. తద్వారా మీరంతా కూడా స్ఫటికమాలతో ఎవరైతే ఈ నామాన్ని జపం చేసుకుంటూ ఉంటారో ప్రతినిత్యం కూడా అమ్మవారి అనుగ్రహంతో శీఘ్రంగా శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. నామాన్ని జపం చేసుకోవడం వల్ల కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. కానీ నియమాలు కూడా పాటించాలి. దానికి నియమాలు అనుసారంగా ఉంటే కనుక ఆ శక్తి అంతా కూడా శీఘ్రంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున గురువు ఉపదేశం తీసుకుంటే కనుక, గురువుతో ఉపదేశం తీసుకుంటే కనుక ఆ ఫలితం అంతా కూడా శీఘ్రంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది. నామస్మరణ ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. ప్రతినిత్యం కూడా నామస్మరణ చేసుకోవడం వల్ల కూడా ఫలితాలు శీఘ్రంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. కావున గోమాత సేవ ఎవరైతే చేసుకుంటారో గోమాతకి గోంగూరని సమర్పించడం వల్ల కూడా, పచ్చిక తెలకపిండిని సమర్పించడం వల్ల కూడా కేతు గ్రహ దోష నివారణ నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క నానబెట్టిన ఉలవలంతా కూడా గోమాతకి పెట్టడం వల్ల కూడా కష్టాలు కానీ ఈతిబాతలు కానీ ఏమైనా ఉంటే కనుక పోయి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కావున ఈ పరిష్కారం అందరు కూడా చెప్తున్నాం. అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనం చేసుకోండి. ఈ యొక్క కా కంచి కామాక్షి దేవి అమ్మవారి దేవాలయం దర్శనం చేసుకోండి. అవకాశం ఉంటే కనుక కాశీ పుణ్యక్షేత్రంలో అంతా కూడా పుణ్య స్నానాలు ఆచరించుకోవడం వల్ల, పుణ్య అభిషేకం అంతా కూడా కాశీ విశ్వనాథుడికి అభిషేకం చేయించుకోవడం వల్ల కూడా సకాల కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడంతా కూడా ఈ యొక్క వైశాఖ మాసంలో మీకు వచ్చే బృహస్పతి మార్పు రోజున్నే మనకి ఇరవై ఎనిమిది రోజుల దాకా ఈ యొక్క సరస్వతి పుష్కరాలంతా కూడా సంభవిస్తుంది. ఆ సరస్వతి పుష్కరాల్లో మీరంతా కూడా స్నానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల కూడా అఖండమైన రాజయోగానికి కారణమవుతుంది. కావున అందరికీ పరిష్కారం చెప్తున్నాం. జై గురు దత్తాత్రేయాయ నమః.